ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదు ఎవరికి. ఈ మధ్య ఎవరో ఒక అతను ఫోన్ చేసి మా హాస్టల్ డీటెయిల్స్ అన్నీ చెప్పి, మా వాళ్ళిద్దరు వస్తున్నారు, మీ హాస్టల్లో వేకెన్సీ ఉందా అని అడిగిండు అనమాట. ఉందని చెప్పగానే ఫీజు డీటెయిల్స్ అన్నీ అడిగి ఒకేసారి పే చేస్తా అమౌంట్ మొత్తం అని చెప్పి 10,000 కొట్టేసిండు. ఇంకేముంది, కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు అసలే హాస్టల్లో పిల్లలు తక్కువ మంది ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలు ఒకేసారి వస్తారులే అని తెగ ఆనందపడిపోయినాం. మళ్ళీ కాసేపు నాకు అతనే ఫోన్ చేసి మిస్ అయ్యి 10,000 కొట్టేసిన, 5,000 రిటర్న్ కొట్టండి అని ఫోన్ చేసిండు. ఫోన్ పేలో చూస్తేనేమో అమౌంట్ వచ్చినట్టు అనిపించి ఇంకా కొట్టేసినాం. ఆ రోజు బయట షాపింగ్ చేద్దామని వెళ్ళినట్టున్నాం, అందుకే అప్పుడు అంత చెక్ చేయలేదు. తీరా ఇంటికి వచ్చి చూసిన తర్వాత అకౌంట్ చెక్ చేస్తే వాళ్ళ ఫోన్ నుంచి ఒక్క రూపాయి కూడా మా ఫోన్కి రాలేదు. ఇంకేముంది, చేతులు కాలి నాకు ఆకులు పట్టుకుని ఏం ప్రయోజనం చెప్పండి. కుయ్యో మొర్రో అనుకుంటా ఒక రోజంతా తెగ ఫీల్ అయిపోయినా. ఇక్కడ తప్పెవరితో చెప్పాలంటే మోసం చేసేవాడి తప్పు కాదు, మోసపోయే వాళ్ళది తప్పు అని నేను అనుకుంటున్నా. ఇలాంటి వాళ్ళు సమాజంలో మన చుట్టూనే తిరుగుతూ ఉంటారు, కొంచెం జాగ్రత్త అందరూ. అన్నట్టు ఈ వీడియోలో చేసిన వడలు మినపవడలు కాదు, ఏంటి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే లాంగ్ వీడియో అప్లోడ్ చేసినా కావాలంటే చూడండి. వీడియో.